హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మ అయితే మాట్లాడే పరిస్థితిలో అయితే లేదు. ఎందుకంటే లతమ్మకి ఇప్పుడు డెలివరీ కోసం హాస్పిటల్ తీసుకొని వచ్చినాం కాబట్టి నార్మల్గా పెయిన్స్ లాగా వస్తే హాస్పిటల్కి అయితే వచ్చినాం. రాగానే డెలివరీ అన్నారు కాబట్టి అడ్మిట్ చేసేసినాం. ఇక్కడైతే ఎవరు లేరన్నమాట. చిన్న బట్టలు తీసుకురావడానికి అయితే ఇంటికి పోయినాడు. మనం చెప్పినాం కదా డెలివరీ కిట్ అంతా మనం రెడీ చేసి పెట్టుకున్నామని చెప్పినాం కదా, ఆ కిట్ అంతా తీసుకురావడానికి అయితే పోయినాడు అనమాట. లతమ్మ నేను ఇప్పుడు ఇక ఇంకొక అరగంట గంటలో డెలివరీ చేస్తారనమాట. ఇప్పుడైతే నైట్ అయిపోయింది కాబట్టి లైటింగ్ అంతా లేదు. నేనైతే టకటక్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే లతమ్మ కొంచెం టెన్షన్ పడుతుంది. నేను బాగా స్పీడ్ స్పీడ్గా మాట్లాడితే ఏం చేస్తానంటే కొంచెం లతమ్మ టెన్షన్ పడకుండా ఉంటుందని నేను బాగా మాట్లాడుతున్నా. నర్సులకు కాంపౌండర్లకు అందరికీ అయితే చెప్పి పెట్టిన, మా పాపకి ఏం తెలియదు కొంచెం చూసుకోండి అమ్మా చూసుకోండి అమ్మా అని. లతమ్మ కూడా ఏం చెప్పిన అంటే వాళ్ళు మీ మదర్ లాంటి వాళ్ళే కాబట్టి ఏం టెన్షన్ పడకబ్బా అని చెప్పిన. నువ్వేం ఇబ్బంది పడకు సరేనా. మెయిన్గా ఏంటంటే టెన్షన్ పడి బీపీ ఎక్కువ పెంచుకోవద్దంట డాక్టర్ కూడా చెప్పినారు. మాకైతే టెన్షన్ అయితే టెన్షన్ ఉంది, దానికి మించినంత ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. కాకపోతే బంధువులు చాలామంది ఉంటే బాగుంటుంది అని అనిపించింది. దానికంటే కూడా రిసీవ్ చేసుకునే వాళ్ళు, మమ్మల్ని ఎక్కడికి పోయినా పలకరించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి స్పెషల్గా అయితే వీడియో అయితే చేసి పెడుతున్నా. లతమ్మకి ఇప్పుడు సిజరిన్ కాబట్టి ఇది అంటే హ్యాపీగా చెప్పడం అని కాదు, మా బుజ్జి బుజ్జిగాళ్ళ కోసం అనమాట. మా గోపికమ్మైనా మా కృష్ణయ్య కోసమైనా ఇది ఒక సెలబ్రేషన్ లాగా అనమాట. అందుకోసమే నువ్వు బాధపడద్దని చెప్తాను సరేనా. బాధపడతారా? కాకపోతే టెన్షన్ పడింది, ఎందుకంటే నార్మల్గా పెయిన్స్ వస్తున్నాయి కదా, మొన్న కూడా అట్లనే వచ్చింది కదా సర్ది పెయిన్లు అని అట్లా అనుకునింది. లేదు, ఇవి బుజ్జిగాళ్ళ పెయిన్లు అన్నమాట అది. అందుకోసమే నేను కెమెరా ఆన్ చేసి ఏదైనా కూడా మీతో షేర్ చేసుకుంటా కాబట్టి స్పెషల్ సెలబ్రేషన్ వీడియో అయితే మీతో సెలబ్రేట్ చేసుకుంటున్నా. ఆ మంచి బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి లతమ్మకైతే, బాగా ధైర్యం చెప్పండి. ఎందుకంటే మీ కామెంట్స్ చూసినప్పటి నుంచి అయితే లతమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది నన్ను బ్లెస్ చేస్తున్నారు, నువ్వేం టెన్షన్ పడకంటున్నారు, ప్రతి ఒక్క ఐటెం కూడా కొనుక్కో లత ఇవి నీకు బాగుంటాయి, బేబీకి బాగుంటుంది అని చెప్తున్నారు కాబట్టి చెప్తా అని చెప్తున్నా. లతమ్మ కళ్ళల్లోంచి టీఆర్స్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇది ఆనందమా? ఆనందమే కదా అట్లా అనమాట. కాకపోతే లతమ్మకైతే ఇన్ని లక్షల మందిని ఇచ్చిన మా గోపికమ్మకైనా మా కృష్ణయ్యకైనా ఎప్పటికైనా మేము ఏమంటారంటే వెయ్యి ముద్దులు అనమాట. రుణపడి ఉంటామని చెప్పకూడదు, వెయ్యి ముద్దులు అని చెప్పాలి. మాకు ఇంతమంది మాకు ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మీ అందరికి కూడా నేను బాగా రుణపడి ఉంటానన్నమాట. ఇక్కడైతే నార్మల్గా ఇప్పుడు కూర్చోబెట్టినారు కొద్దిసేపు, ఎందుకంటే వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. చిన్నన్న మాత్రం పోయినాడు అనమాట అక్కని తీసుకురావడానికి. అక్క వచ్చింది, చూసింది, ఇంటికి వెళ్ళింది అనమాట. నార్మలే ఒకసారి అయితే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పింది. హాస్పిటల్కి వెళ్తే మాత్రం ఇట్లా ఇక సిజరిన్ చేసేయాలని అన్నారు కాబట్టి అంతే కదా అదనమాట. ఇంకొద్దిసేపట్లో చిన్నన్న వస్తాడు. అంటే బ్యాగు అక్కని తీసుకొని రావడానికి, ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ మేమే చూసుకోవాలి కాబట్టి అనుకోవచ్చు సిజేరియన్ టైంలో కూడా వీడు టక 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 మాట్లాడుతున్నాడు అంటే మాట్లాడాలి, ఎందుకంటే మనం డల్లుగా ఉంటే ఎదుటి వ్యక్తి కూడా డల్లుగా ఉంటారు కాబట్టి మనం మాట్లాడితే వాళ్ళలో కొంచెం నీరసం ఉన్నా కూడా కొంచెం ఎక్కువ శక్తి వచ్చేస్తుంది కాబట్టి అదనమాట. ఇప్పుడైతే నైట్ ఎయిట్ అవుతుంది అబ్బా, ఎయిట్ అవుతుంటుంది అనమాట. ఇంకేం తినలేదు లతమ్మ, వద్దు ఫుడ్ ఏది పెట్టొద్దని అన్నారు. అది ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. మాకైతే టెన్షన్ ఏం లేదు, ఎందుకంటే ఇన్ని లక్షల మంది బ్లెస్సింగ్ ఉంది కాబట్టి టెన్షన్ లేదనమాట. ప్లీజ్ బ్లెస్ చేయండి. అంతే, అంతేనా అంతేనా? నువ్వు టెన్షన్ పడద్దు, బుజ్జిది కాబట్టి టెన్షన్ పడతా ఉంటుంది అనమాట, టెన్షన్ పడతా ఉంటాం అనమాట. అంతేనా? అది టెన్షన్ పడద్దు. ఎందుకు టెన్షన్ పడాలా? సరేనా? టెన్షన్ పడతారు ఎవరన్నా? మంచి హ్యాపీ సెలబ్రేషన్ కాబట్టి మీతో సెలబ్రేట్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తానా నేను, అంతేనా? అవును, మన వాళ్ళకి హాయ్ చెప్పినావా నువ్వు? హాయ్ చెప్పు. అది మనం డల్లుగుంటే పక్కన వాళ్ళు కూడా డల్లుగుంటారు కదా, అందుకే నేను లతమ్మ జోష్ ఉంచడానికే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అది ఇంకేం తీసుకొని రాలేదు మనము, ఒక్కసారి చూపిస్తా. నార్మల్గా హాస్పిటల్కి వచ్చినప్పుడు మనము ఎట్లయితే తీసుకొని వస్తామో ఆ హాస్పిటల్ కవర్ ఒక్కటి తీసుకొని వస్తాం కదా, అదొక్కటే తీసుకొని వచ్చినాం అనమాట. టెన్షన్ పడద్దు, నువ్వు టెన్షన్ పడితే నేను ఏడుస్తాను, సరేనా? నేను ఏడిస్తే నువ్వు ఏడుస్తావు, సరేనా? టెన్షన్ ఏ పడద్దు. తమ్ముని ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళినారు, చిన్న వచ్చినాడు. నాకు చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది. మెయిన్గా పెద్ద దిక్కు తెలుసుగా, మా పెద్ద దిక్కు అనమాట. మా పెద్ద దిక్కు వచ్చేసింది. మా పెద్ద దిక్కు పెద్ద కటిల్ బ్యాగ్ అన్నీ తీసుకొని వచ్చిందనమాట. అక్క చిన్న రాగానే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళినారు. అందుకోసమే వీడియో క్లిప్పింగ్ తక్కువ కట్ అయిపోయింది, ఎందుకంటే నర్సుల వాళ్ళు లోపలికి అంత వచ్చేసినారని. ఆ టెన్షన్ అయితే చాలా ఉంది.
టెన్షన్ పడాల్సింది ఏం అవసరం లేదు.
ఏం
మా
టెన్షన్ దానికేం టెన్షను,
కాదులే అబ్బా,
మా అక్క అయితే మా అక్క
సంతోషం, హ్యాపీ మూమెంట్ ఇది.
ఏం కాదులే.
మా అక్క అయితే అన్నీ చూసింది కాబట్టి తను ఏం టెన్షన్ పడదు, బాగా ధైర్యం చెప్తుంది. కానీ మాకైతే కొంచెం గుండెల్లో దడ దడ
ఇటు దానిలో కల్లా భయపడితే అలాగే అవుతుంది.
అదే కదా,
ఏం కాదు.
అదనమాట. కొద్దిగా కంగారు కంగారుగా అయితే ఉంది.
ఆయన కానీ భయపడతారంటే తొలిసూరు కాబట్టి భయపడుతుంది అంతే.
ఏడుస్తుంది డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు
తొలిసారి కాబట్టి లే, మామూలుగా ఎవరికైనా అంతేగా,
ఫస్ట్ టైం కాబట్టి ఏడుచాలి.
చాలా అంటే చాలా భయం, గుండెలు దడ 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 కొట్టుకుంటున్నాయి.
ఆయనే కాదుగా, అందరం అంతేలే.
ఏ భయపడక కోతినా కొడక, ఏం కాదు, హ్యాపీ.
నేనైతే చెప్తాను లతకు చెప్తాను, భయపడక భయపడకని చెప్తాను, కానీ నాకు భయం అవుతుంది, ఏడుస్తాను అప్పటి నుంచి.
మనం టెన్షన్ పడితే ఐ మీనింగ్ అయిపోతుంది.
ఏడుచారా యాదవా ఏడ్చకూడదు.
నన్ను తిడితే నేనేం చేయాలా?
అట్ట ఏడుసారు గర్భవతి ముందర బీపీ జాస్తిరా
నేను కాదు లత
ఆయమే
అంతే, ఎవరికైనా అనాల అంతే కదా నేను చెప్పింది. నన్ను తొలకపోతారని తప్పులు అంటాను.
అంటే మొన్న అంటే నొప్పులు అనుకుంటుందా?
మేడం చెప్పింది, నువ్వు టెన్షన్ పడక.
టెన్షన్ పడితే ఇబ్బంది అవుతుంది. ఏమి కాదు, సూది వేసినట్టే నీకు.
ఏం కాదు.
మేమంతా మాట్లాడుకుంటానే నీకు అంతా ఏమంటారంటే నీ బేబీని నీ చేతికి ఇస్తామన్నమాట.
నేను వచ్చేదాకా కానీ మీరు పోకుండా మీరు ఆడికి పోతారు?
మా
ఇంకా యాడికి పోలేలే, డాక్టర్తో మాట్లాడాలి.
ఉన్నారు ఇప్పుడు లతమ్మని అయితే తీసుకెళ్ళి ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తారు కాబట్టి చేతులకి అదంతా పెడతారు కాబట్టి తీసుకెళ్ళినారన్నమాట ఆపరేషన్ థియేటర్లోకి.
ఆ రూమ్లో ఉన్నా.
ఆపరేషన్ థియేటర్లోకి మనల్ని పోనీరు.
ఆపరేషన్ థియేటర్లోకి మా అక్క పోతుందంట,
పోతే చెప్తా ధైర్యం.
పోతే కూడా చెప్తుందంట.
ఏముంది, ఏం లేదు, మామూలుగా పది మంది ఆడలతో పాటే ఆమె.
ఏం కాదులే, ఏం కాదులే.
కరెక్ట్ చెప్పారు. కొంచెం కొంచెం దడ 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 ఉందన్నమాట.
టెన్షన్ పడితే అయ్యేదేగా.
కాకపోతే అదంతా క్యారీ చేసుకుంటాను నేను. కుర్చీ సరిగ్గా లేదు కదక్క.
ఉంది డబ్బాలో.
మా చిన్న అయితే అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాడు. నా పరిస్థితి ఎట్లుందో చిన్న పరిస్థితి కూడా అట్లే ఉందన్నమాట. ఆపరేషన్ థియేటర్ అయితే అదన్నమాట. ఆపరేషన్ థియేటర్ ముందటనే ఉన్నాము, ఎవ్వరు లేరు, మాకు ఎవ్వరు లేరు. కాకపోతే ఒక సంతోషం ఒక టెన్షన్ అంతా ఉందన్నమాట. నాకు మధ్యలో వస్తుందా మా మేడం అనమాట, మాకు ధైర్యము.
మా మేడం
నార్మల్ డెలివరీకి బాగా ట్రై చేసినారు, కాకపోతే ఇక సిజరింగ్ చేయాలన్నారు కాబట్టి సిజరింగ్ చేస్తున్నారు అదనమాట. అది ఒక సంతోషం. నాకైతే ఎట్లా సంతోషం, టెన్షన్, బాధ అన్నీ ఉన్నాయన్నమాట. చిన్నన్న కానీ అక్క కానీ అంతే అంతే టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే మాకు మేమే సర్ది చెప్పుకుంటున్నాం కాబట్టి ఏమైనా పెద్దోళ్ళు ఉండి ఏం కాదురా ఏం కాదురా అంటే బాగుంటుంది. మా అక్క మాకు చెప్పడంతో కూడా ఒక పెద్ద ధైర్యం అనమాట మాకు. ఎందుకంటే ఏమో మనకు ఒక ఎట్లా అంటే మా చిన్నన్నకు మదర్ లాగా అనమాట, అంత బాగా ధైర్యం ఇస్తుంది. అది వాళ్ళు మాత్రం అక్కడే కాపు కాస్తున్నారు. నేను మాత్రం హాస్పిటల్ మొత్తం చక్కర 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 కొడతాను అనమాట. ఎందుకంటే నాకేం తోస్తలేదు, మెయిన్గా నాకేం తోస్తలేదు, టెన్షన్ ఎక్కువ అయిపోయింది. మా అక్కేమో ఆడ నిలబడి చూస్తుంది బయటికి, ఏమక్క నీకు టెన్షన్ లేదా?
టెన్షన్ ఎందుకు రా నీకు?
ఏం దానికి రా నువ్వు సొమ్ము దానికి టెన్షన్ ఏం దానికి?
మరి నాకు టెన్షన్ అవుతుంది.
దానికి వస్తుంది నువ్వు చెప్పుకో. ఏం దానికి వస్తుంది? అందరు మామూలే కామనే.
అందరు మామూలే కామనే, కానీ ఏమో గుండె దడ దడ దడ.
మీ పిల్లం ఒకటే నొప్పులు పడుతుంది అనుకున్నా.
నీ పిల్లం ఒకటే నొప్పులు పడుతుంది అనుకుంటున్నావా అంటుంది.
మేము పని చేసినాం చేలమడి చెట్లమ్మడి.
చేసినావులే, అప్పటి రోజులు వేరు ఇప్పటి రోజులు వేరు కదా.
మీరు మీరు ఊరికే కూర్చొని కానీ నొచ్చున్నాయంటే ఎట్టా?